Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రా జై వెళ్దాం అని చెప్పి జై అంతరాత్మ జైనందన్ని పిలుస్తూ ఉంటుంది. ఇక జైనందన్ చెట్టు మీద నుంచి మెల్లగా దిగి కిందికి వస్తూ ఉంటాడు. జై, నువ్వు ఆ విశ్వాన్ని ఎట్టి పరిస్థితిలో క్షమించొద్దు. నువ్వు ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నావంటే దానికి కారణం ఆ విశ్వానే. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. జాను ఆ విశ్వాన్ని అసహించుకోవాలి అని చెప్పి జై అంతరాత్మ జైనందన్కి చెప్తూ ఉంటుంది. ఇక జైనందన్ దెబ్బలతో, గాయాలతో, రక్తంతో మెల్లగా లోయలో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఒరే విశ్వ, ఎంత పనిచేశావురా? నా జానుని నాకు కాకుండా చేయటమే కాకుండా నన్ను లోయలో పడేశావు కదా. ఇప్పుడు నీ సంగతి ఉంటుందిరా, నీ అంతు తేలుస్తాన్రా అని చెప్పి జైనందన్ మనసులా అనుకుంటూ మెల్లగా బయటికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి వాళ్ళు ఇంటికి వస్తారు. ఇక తులసి, సిద్ధు ఇద్దరు కూడా రూమ్లో ఉంటారు. ఆ సమయంలో తులసి thanks అండి అని చెప్పి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకు సహాయం చేసినందుకు అని చెప్పి తులసి అంటుంది. తులసి, నువ్వు నేను వేరని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు తులసి. నువ్వు నేను ఇద్దరం ఒకటే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అప్పుడే నీలిమ వచ్చి కరెక్ట్గా చెప్పావు సిద్ధు అని చెప్పి అంటూ ఉంటుంది. రెండక్క లోపలికి అని చెప్పి తులసి అంటుంది. సిద్ధు, కాసేపు నువ్వు బయటికి వెళ్తావా? తులసితో నేను మాట్లాడాలనుకుంటున్నాను అని నీలిమ అంటూ ఉంటుంది. ఏంటి, నేను వినకూడదా వదినా అని సిద్ధు అంటూ ఉంటాడు. లేదు సిద్ధు, తులసితో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. సరే వదినా, మీ అక్క చెల్లెలు ఏమైనా మాట్లాడుకోండి అని చెప్పి సిద్ధు బయటికి వెళ్తాడు. చెప్పండక్క, నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పి తులసి నీలిమను అడుగుతూ ఉంటుంది. ఆ కనిష్క సిద్ధుని ఎలాగైనా దక్కించుకునే ప్రయత్నం చేస్తుంది తులసి. ఎట్టి పరిస్థితుల్లో ఆ కనిష్క సిద్ధుకి సొంతం అవ్వకూడదు అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. అలా ఎలా అవుతుందక్క అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఆ కనిష్క తలుచుకుంటే ఏమైనా చేస్తుంది. ఇందాకల గుడిలో సిద్ధు చేత కావాలనే దేవుడమ్మతో మాట్లాడి మెడలో మాల వేపించుకుంది. ఇంకా చెప్పాలంటే మాలతో పాటు మంగళసూత్రాన్ని కూడా ఆ దండకి చుట్టు పెట్టింది తులసి. అది నేను చూశాను కాబట్టి ఆ మాలకు ఉన్న మంగళసూత్రాన్ని తీసేశాను, లేకపోతే ఈ పాటికే సిద్ధు తన సొంతం అయిపోయేవాడు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. అక్క, నువ్వు చెప్తుంటే నేను నమ్మలేకపోతున్నాను. కనిష్క ఆయన సొంతం చేసుకోవడం కోసం ఇంత చేసిందా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అంతేకాదు తులసి, నీ మెడలో తాళి తెగి పుట్టలో పడిపోవడానికి కారణం కూడా కనిష్కనే అని చెప్పి నీలిమ అంటుంది. అదేంటక్క, తాళి పెరిగి పుట్టలో పడిపోయింది అంతే కదా, దానికి కనిష్కకు సంబంధం ఏంటి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నీ తల్లో పూలు జారిపోయినప్పుడు కనిష్క నీ తల్లో పూలు పెడతానని నీ దగ్గరకు వచ్చింది కదా, అప్పుడు నీ తాళిని పూలు పెడుతూ బ్లేడ్తో కట్ చేసింది తులసి, ఆ విషయం నీకు తెలీదు అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఛీ, ఒక మగాణ్ణి దక్కించుకోవడం కోసం ఎంతటికైనా దిగజారుతారాక అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అదే కదా ఆ కనిష్క ప్లాన్, ఎలాగైనా సిద్ధుని దక్కించుకోవాలనే కదా ఈ ఇంట్లో అడుగు పెట్టింది అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ కనిష్కను ఇంట్లో నుంచి బయటికి ఎలా పంపించాలక్క, ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కనిష్కను ఇంట్లో నుంచి బయటికి పంపించడం మన వల్ల కాదు, కాకపోతే మనమైతే ఒకటి చేయగలం తులసి అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఏంటక్క అది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నీకు సిద్ధుకి పెళ్ళైతే జరిగింది, కానీ మీ ఇద్దరి మధ్య ఆ కార్యం జరగలేదు కదా తులసి. ఆ కార్యం జరిగే వరకు సిద్ధుని కనిష్క దక్కించుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది తులసి అని నీలిమ అంటూ ఉంటుంది. అక్క అది అని తులసి అంటూ ఉంటే, అవును తులసి, నేను చెప్పింది నిజం, నీ అక్కగా నీ మేలు కోరుతూ చెప్తున్నాను తులసి, నువ్వు సిద్ధు ఒకటవ్వాలి, అప్పుడే ఆ కనిష్క ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఇక తులసి ఏం మాట్లాడకుండా తలదించుకుంటుంది. నీ ఇష్టం తులసి, నేను చెప్పాల్సింది చెప్పేశాను, ఆ తరువాత విషయం అంతా కూడా నువ్వు ఆలోచించుకో. సిద్ధుని చెయ్యి దాటిపోకుండా ఉండాలంటే నువ్వు సిద్ధుకి దగ్గరవ్వాలి, అప్పుడే కనిష్క తానంతట తానే ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. సరే తులసి, ఆలోచించు, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో, నేను వెళ్తున్నాను అని చెప్పి నీలిమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విశ్వ జానుకి ఫోన్ చేస్తాడు. జాను ఫోన్ లిఫ్ట్ చేసి, ఒరే విశ్వ, నేనే నీకు ఫోన్ చేద్దామనుకున్నానురా, కానీ నీతో మాట్లాడటానికి నీకు కాల్ చేయటానికి కుదరలేదురా, నిన్ను కలవాలని వచ్చాను, కానీ అనుకోకుండా జై సార్ వచ్చారు, అందుకే నిన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమన్నానురా, సారీ విశ్వ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను, అది కాదు జాను, నీకొక విషయం చెప్పాలని ఫోన్ చేశాను జాను అని విశ్వ అంటూ ఉంటాడు. ఏమైంది జాను, ఎందుకు అదోలా ఉన్నావు, అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను, జాను, జై సార్, జై సార్ చనిపోయారు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. రే విశ్వ, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది నిజం జాను, జై సార్ లోయలో పడి చనిపోయారు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జాను షాకింగ్గా అలానే సోఫాలో కుప్పకూలి పడిపోతుంది. ఇక అప్పుడే విశ్వ జాను జాను అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక జాను ఫోన్ కింద పడేసి కుప్పకూలి సోఫాలో పడి ఉంటుంది. ఇక మరోవైపు కనిష్క ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నిన్న వాళ్ళు హరీష్ని గుడి దగ్గరకు తీసుకొచ్చారు, కీర్తి హరీష్లను కలపడం కోసం.
హర్షని సైట్ చేసి మరీ కీర్తి హరీషుల చేత పూజలు జరిపించారు. ఈ విషయాన్ని నేను క్యాష్ చేసుకోవాలి, నేను ఉపయోగించుకోవాలి. ఈ విషయాన్ని అడ్డు పెట్టుకుని ఆ తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటించేయాలి అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ నేను ఈ విషయాన్ని చెప్తే మావయ్య కాదు కదా, ఎవరు కూడా నమ్మరు. కానీ వాళ్ళందరినీ నమ్మించాలంటే ఏం చెయ్యాలి అని కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఫోన్ తీసుకొని గుడిలో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్కి ఫోన్ చేస్తుంది. నేను మునుస్వామి గారి కూతుర్ని కనిష్కను మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పండి మేడం అని చెప్పి కంప్యూటర్ ఆపరేటర్ అంటూ ఉంటాడు. నిన్న మీ గుడిలో సుబ్రహ్మణ్య స్వామి పూజ జరిగింది కదా, ఆ సమయంలో గుడిలో ఎక్కడెక్కడ ఏం జరిగిందో అంతా ఫుటేజ్ నాకు కావాలి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మేడం అలాంటివి ఇవ్వకూడదని మీకు తెలుసు కదా అని చెప్పి కంప్యూటర్ ఆపరేటర్ అంటూ ఉంటాడు. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, అయినా మా నాన్న పేరు చెప్పిన తర్వాత కూడా మీరు సంకోచిస్తున్నారేంటి? సీసీ ఫుటేజ్ ఇవ్వరా? మా నాన్నతోనే ఫోన్ చేయించమంటారా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. వద్దులేండి మేడం, మీరు అడిగింది సీసీ ఫుటేజే కదా, ఇప్పుడే ఇస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. సరే త్వరగా ఆ ఫుటేజ్ అంతా కూడా ఒక పెన్ డ్రైవ్లోకి ఎక్కించండి, నేను ఇప్పుడే గుడి దగ్గరకు వచ్చి కలెక్ట్ చేసుకుంటాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక కనిష్క సీసీ ఫుటేజ్ తీసుకొని సీసీ ఫుటేజ్ వైపు చూస్తూ, వస్తే తులసి, ఎంత పనిచేశావే, నీ గోతిని నువ్వే తవ్వుకున్నావే, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలని నీ అంతటా నువ్వే అనుకుంటున్నావా ఏంటే, అందుకే ఇదంతా చేసుకుంటున్నావు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఆ పెన్ డ్రైవ్ తీసుకొని ఇంటికి వచ్చి, మావయ్య బామ్మ అందరూ రండి అని చెప్పి కనిష్క పిలుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా కనిష్క, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మావయ్య మోసం జరిగిపోయింది, ద్రోహం జరిగిపోయింది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మోసం, ద్రోహం ఏం జరిగిందమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మావయ్య నిన్న మన కీర్తితో మన సుబ్రహ్మణ్య స్వామి పూజ జరిపిద్దామనుకున్నాం కదా, అందుకోసం గుడికి వెళ్ళాం కదా, నేను హర్షకు కూడా ఫోన్ చేసి గుడి దగ్గరకు రమ్మన్నాను కదా, కానీ కీర్తి పక్కన కూర్చొని పూజ చేసింది హర్ష కాదు, కీర్తి విడాకులు తీసుకున్న హరీష్తో కలిసి పూజ చేసింది మోయ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మ కనిష్క, అల్లుడు గారు మన ముందే కీర్తి పక్కన కూర్చొని పూజ చేస్తే అలా మాట్లాడతావేంటమ్మా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. లేదు మోయ, అక్కడ మోసం జరిగింది, అందుకే మోసం అన్నాను, కావాలంటే మీరే చూడండి ఈ సీసీ ఫుటేజ్ని అని చెప్పి కనిష్క సీసీ ఫుటేజ్ని బసవరాజుకి చూపిస్తూ ఉంటుంది. అందులో హరీష్ తన మొహానికి గంధం రాసుకొని తలపాగా పెట్టుకొని కీర్తి పక్కన వచ్చి పూజలో కూర్చోవడం కనిపిస్తూ ఉంటుంది. అది చూసి బసవరాజు ఉగ్ర నరసింహుడై తులసి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ఏమైంది మావయ్య అని చెప్పి తులసి పరిగెత్తుకుంటూ వస్తుంది.
తులసి, నిన్న కీర్తి పక్కన పూజలో కూర్చుంది మీ అన్నయ్య హరీష్ కదా అని బసవరాజు అంటూ ఉంటాడు. తులసి కంగారు పడుతూ ఉంటుంది. ఇదంతా చేసింది నువ్వేనన్నమాట అని చెప్పి బసవరాజు తులసిని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అప్పుడు సిద్ధు వచ్చి బసవరాజు చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఒరే సిద్ధు, అడ్డు తప్పుకోరా, ఈ తులసి ఏం చేసిందో తెలుసారా? కీర్తి పక్కన హర్షకి బదులుగా హరీష్ని కూర్చోబెట్టిందిరా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా, అలా చేసింది తులసి కాదు నేను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రే సిద్ధు, ఎంత పనిచేసావురా అని బసవరాజు అంటూ ఉంటాడు. నేను చేసింది తప్పు కాదు నానా, కీర్తి హరీష్ ఇద్దరు మనస్పర్ధల వల్ల విడిపోవాలనుకున్నారు. వాళ్ళిద్దరిని విడదీయాలని మనం పెద్ద తప్పు చేస్తున్నాం. చేతనైతే మనం వాళ్ళని కలపడానికి ప్రయత్నం చేద్దాం నానా అని సిద్ధు అంటూ ఉంటాడు. రే సిద్ధు, ఆ హరీష్ నా ఇంటి అల్లుడు కాలేవడ్రా ఎప్పటికీ. వాడు ఒక అనామకుడు, అనుకోకుండా నా కూతురు జీవితంలోకి వచ్చాడు, అనుకోకుండానే వెళ్ళిపోతున్నాడు. ఇంకొకసారి వాడి గురించి నువ్వు మాట్లాడొద్దు, ఇలాంటి ప్లాన్లు చేసి నా దగ్గర చెడ్డ పేరు తెచ్చుకోకు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఒరే మహేష్, సిద్ధు నేను చెప్తే వినే పరిస్థితిలో లేడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. కీర్తికి హర్షకి రేపే పెళ్ళి, వెంటనే కార్డ్స్ ప్రింట్ చేపించు అని బసవరాజు అంటూ ఉంటాడు. వద్దు నానా, అలాంటి పని చేయొద్దు అని సిద్ధు అంటూ ఉంటాడు. ఏంటి మావయ్య, నేను చేసింది తప్పు అంటున్నారు మీరు, కానీ ఈ కనిష్క ఏం చేసిందో మీకు తెలుసా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఏం చేసిందమ్మా కనిష్క అని బసవరాజు అంటూ ఉంటాడు. ఆయనతో ఎలాగైనా సరే తాళి కట్టించుకోవాలని మెడలో వేయబోయే దండలో తాళి పెట్టింది. అంతేకాదు, నా మెడలో ఉన్న తాళి తెగి పుట్టలో పడిపోవడానికి కారణం కూడా ఈ కనిష్కనే అని చెప్పి తులసి జరిగిందంతా కూడా బసవరాజు వాళ్ళకు చెప్తూ ఉంటుంది. నాపై ఎంత నింద వేశావే అని కనిష్క తులసిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. తులసి కనిష్క చేతిని గట్టిగా పట్టుకుంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఊరుకోను కనిష్క. సిద్ధు నా భర్త, నా సొంతం, మా ఇద్దరి మధ్యలోకి రావాలని చూస్తే చంపేస్తాను అని చెప్పి తులసి కనిష్కకు వార్నింగ్ ఇస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.